ఈరోజు కేసీఆర్ సార్ గారి ఆదేశాల మేరకు, హరీష్ అన్న సూచనల మేరకు, ప్రతాప్ రెడ్డి గారి, ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున మున్సిపల్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఈరోజు జెండా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మా 4వ వార్డు, ప్రజ్ఞాపూర్ 4వ వార్డులో అందరి విశేషమైన అందరి సహకారంతో, అందరి కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మా BRS పార్టీకి 4వ వార్డులో కానీ 20 వార్డులలో ప్రజాదరణ బాగుంది. కేసీఆర్ గారు చేసిన పనులతో మమేకమై అందరూ గంట పదంగా తప్పకుండా BRS పార్టీకే ఓటేస్తాం. కేసీఆర్ గారిని మరవము. కేసీఆర్ గారు మాకు నీళ్ళలో కనిపిస్తున్నాడు. విద్యుత్ కరెంటులో నిరంతర విద్యుత్ ఇచ్చిన కేసీఆర్ గారిని ఎట్లా మర్చిపోతాము? తెలంగాణ తెచ్చిన వ్యక్తి కేసీఆర్ గారిని ఎంతో కొట్లాడి, ఎంతో దీక్షలు చేసి చావు నోట్లో తలపెట్టిన కేసీఆర్ గారిని ఎట్లా మర్చిపోతామని ప్రజలు అందరూ అంటున్నారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ అన్ని వార్డులలో డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు ఈరోజు. ఖచ్చితంగా ఇగో ఈరోజు చూస్తున్నాం ఈ సీసీ రోడ్డు, ఎంత పెద్ద ఎత్తున సీసీ రోడ్డు పోసుకున్నాము. ఎన్నో వేల కోట్లతో అభివృద్ధి పనులైనాయి గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి. 50 ఏళ్ళకెళ్ళి చేయని కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదివరకు గతంలో పరిపాలించిన టీడీపీ కానీ, ఇప్పుడున్న బీజేపీ కానీ గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి రూపాయి కైను కూడా, ఒక తట్టెడు మట్టి కూడా పోయని వాళ్ళు ఇలా ఏదో చేస్తాము, కొబ్బరికాయలు కొడుతున్నారు గల్లీలలో. ఏడ మట్టి రోడ్డు కనిపిస్తే ఆడ కొన్ని మట్టి రోడ్లు ఉన్నాయి వాస్తవమే. ఇలా కేసీఆర్ గారు 22 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మించారు మున్సిపల్ పరిధిలో. కానీ ఇంకా మళ్ళా త్వరలో కొన్ని మిగిలిపోయిన పనులు ఉండే, ఆ మిగిలిపోయిన పనుల కోసం 170 కోట్లు కేసీఆర్ గారు ఆల్రెడీ ఎలక్షన్ల కంటే ముందు ప్రొసీడింగ్ ఇచ్చాడు. వాటి క్యాన్సిల్ చేసిర్రు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. వాళ్ళు కొడంగల్ తరలించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. దమ్ముంటే 170 కోట్లు ఈ గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి తీసుకొచ్చి పనులు చేయండి. ఏదో మున్సిపల్కి వచ్చిన ఫండ్ జనాభా ప్రాతిపదికన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫండును మేము తెచ్చినాము. మంత్రి గారి ఫండా, మన సీఎం గారి ఫండా? ఆ ఫండ్ మున్సిపల్కి వచ్చే ఫండు వీళ్ళు ఎట్లా ప్రోటోకాల్ ప్రకారం కొబ్బరికాయలు కొడతారు? అధికారుల పాలన ఇది, స్పెషల్ ఆఫీసర్ పాలనలా వీళ్ళు ఎట్లా కొడతారు కొబ్బరికాయలు? వీళ్ళకి ఏ అధికారం ఉన్నదని? ఎవరు ప్రోటోకాల్? బాడీ లేనప్పుడు, కౌన్సిల్ బాడీ లేదు ఈడ. లేనప్పుడు ఎవరు అధికారులు ఈడ? స్పెషల్ ఆఫీసర్ ఉంటాడు, కమిషనర్ గారు ఉంటారు. మున్సిపల్ అధికారులు లేకుండా వీళ్ళ కొబ్బరికాయలు కొట్టే అథారిటీ ఎవరికి ఇచ్చిర్రు? టెండర్ లేకుండా, ఆర్డర్ లేకుండా ఇలాంటి దొంగ మాటలు చెప్పి వాళ్ళే అన్నారు నర్సారెడ్డి గారు, నాలుగు అబద్ధం, ఎనిమిది అబద్ధాలు ఆడైనా ప్రజలు అబద్ధాలు ఆడి ప్రజలతో ఓట్లు వేయించుకోమని చెప్పినారు. రేవంత్ రెడ్డి గారు అట్లా చెప్పిర్రు. 420 హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు <coughs> సీఎం పదవి దక్కించుకున్నాడు. ఏ ఒక్క హామీ ప్రజలకు నెరవేర్చలే. ఇలా <coughs> పింఛన్లు 2000 పింఛన్ ఇస్తానని, 2000 పింఛన్కు 4000 పెన్షన్ ఇస్తానన్నాడు, అది లేదు. వృద్ధాప్యులకు 6000 పింఛన్ ఇస్తానన్నాడు, ఏది మరి ఆ పింఛన్ ఏది? ఆ పెన్షన్లు వాళ్ళు ఇచ్చిన హామీలు ఇచ్చి ఎలక్షన్లకు వస్తే బాగుంటుందని మా ఉద్దేశం. ప్రజలు మాత్రం ఖచ్చితంగా నిలదీస్తారు. ప్రజలు ఓటు వేసే పరిస్థితి లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి, బీజేపీ ఆయనకు. బీజేపీ ఆయన ఏదో ఏదో మాట్లాడుతున్నారు. కాడ గజ్వేల్ రోడ్డు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రోడ్డు మధ్యలో గుంతలైనాయి. గుంతలలో ఒక ట్రాక్టర్ డాంబర్ తెచ్చిపోయామనండి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ వాళ్ళు కానీ. సెంట్రల్ వాళ్ళు ఉన్నారు, రాష్ట్రంలో వీళ్ళు ఉన్నారు కదా. ఒక ట్రాక్టర్ డాంబర్ కూడా దొరుకుతలేదా? కొబ్బరికాయలు దొరుకుతున్నాయి, అగరబత్తులు దొరుకుతున్నాయి, కానీ ట్రాక్టర్ డాంబర్ దొరకట్లేదు. వాళ్ళు ఆ గుంతలు ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ పని చేయమని ఫస్ట్. ఇలా గజ్వేల్కు కేసీఆర్ గారు చేసిన ఘనత, చేసిన అభివృద్ధి ప్రజలకు కనిపిస్తుంది. ప్రజలందరూ కేసీఆర్ వెంబడే ఉన్నారు. ఇలా అడుగు అడుగున ప్రజలు వాళ్ళు చెప్పిన 420 హామీలకు మోసపోయి ఓట్లేసిరే ప్రభుత్వంలో. కానీ మేము ఇక్కడ గజ్వేల్కు 40,000 మెజార్టీ ఇచ్చాం కేసీఆర్ గారికి. ఆయన చేసిన అభివృద్ధి వేల కోట్లు ఉన్నది. ఇలా ప్రాజెక్టు కొండపోచమ్మ సాగర్ కట్టిండు, ఇలా మల్లన్న సాగర్ కట్టిండు, హార్టికల్చర్ యూనివర్సిటీ తెచ్చిండు, అర్బన్ పార్క్ తెచ్చిండు, ఎన్నో భవనాలు కట్టిండు, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ తెచ్చిండు, ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ తెచ్చిండు, ఆడిటోరియము, మున్సిపల్ భవనము, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. చాట భారతం ఉంది. గజ్వేల్కు రైలు తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది, ఇంటింటికి నీళ్లు తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది, 24 గంటలు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. ఇలా రైతులకు ఇలా అరిగోస పడుతున్నారు. రైతు బంధు ఏది? 10,000 పోయి 15,000 ఇస్తున్నాడు, ఏది? యూరియాకు ఇలా రైతులు పాపం గొడగొడ ఏడుస్తున్నారు. ఒక్క యూరియా బస్తా ఇయ్యలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, సెంట్రల్ ప్రభుత్వం ఉన్నది. ఇలా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 100 కోట్లతోని మురికి లేకుండా ఎస్టీపీలు కట్టి, 4 ఎస్టీపీలు కట్టి అడుగు అడుగున ఒక చుక్క ఎక్కడ మురికి వాసన లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేసుకున్న ఘనత కేసీఆర్కే దక్కింది. ఇంత మంచి రోడ్లు, బీటీ రోడ్లు ఎక్కడ చూసినా కాన్స్టిట్యూన్సీ లెవెల్లో అన్ని బీటీ రోడ్లు చాలా బాగున్నాయి. ఇంత అభివృద్ధి చేసిన ఘనత వీళ్ళు అభివృద్ధి మర్చిపోయి ఒట్టి.